టౌన్కి దగ్గరలో ఉన్న ఐనవోలు విలేజ్లో 450 ఎకరాల్లో అవకాడో ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ అనేది కేవలం మీకు 11 సెంట్లు 5 లక్షలు మాత్రమేనండి. ఇది 38 మొక్కలు మీకు వస్తాయి. అలాగే 22 సెంట్లు కావాలంటే కనుక మీకు 10 లక్షలు పడుతుంది. 75 మొక్కలు వస్తాయి. ప్రతి సంవత్సరం మీకు రాబడి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు మీకు లాభం ఉంటుంది. అవకాడో ఫామ్ ల్యాండ్ అనేది ఇన్వెస్ట్మెంట్కి ఒక తెలివైన పెట్టుబడి అనమాట. ప్రస్తుతం అవకాడో ఇండియాలో మరియు ఇతర దేశాల్లో చాలా డిమాండ్గా ఉంది. ఈ మొక్క నాటిన 4వ సంవత్సరం లోపు కాయలు ఇస్తుంది. ఇన్వెస్టర్స్కు 5వ సంవత్సరం నుండి మన కంపెనీ వాళ్ళు మీకు ఆదాయం అనేది ఇస్తున్నారు. ఇది కేవలం గజాల లెక్కలో చూసుకుంటే మీకు 799 రూపాయలు మాత్రమే పడుతుంది. మనం ఇక్కడ ఇచ్చే డెవలప్మెంట్స్ వచ్చేసేసి 150.